నమస్తే భయ్య, ఇవాళ అయితే మీకు ఒక వింతైన ఊరి నేము మళ్ళీ ఒక హాస్టల్ నేమ్ అయితే చెప్పబోతున్నాను. పోరా అనే విలేజ్ మన కాకినాడ దగ్గరలో అయితే ఉంది. మీకు ఈ పోరా అనే వింతైన ఊరి పేరు మీకు తెలిస్తే కనుక కామెంట్లో మెసేజ్ చేయండి. అంతేకాకుండా ఈ ఊరికి దగ్గరలో మరొక వింతైన హాస్టల్ అయితే, బాయ్స్ హాస్టల్ అయితే ఉంది. ఆ హాస్టల్ నేమ్ వచ్చి పూకా పుకారా అనే బాయ్స్ హాస్టల్ అయితే ఉంది. ఇది కోరంగికి 2 కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉంది. పూకా పుకారా అనే హాస్టల్ని పేరైతే మార్చి రన్ చేస్తున్నారు. ఇది వచ్చి బాయ్స్ హాస్టల్ అన్నమాట. ప్రజెంట్ రన్నింగ్లో ఉంది, కాకపోతే నేమ్ అయితే చేంజ్ చేశారు. మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక కోరంగి వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ చేయండి, చాలా వింతగా ఉంటుంది. పూకా పుకారా అనే ఈ బాయ్స్ హాస్టల్ నేమ్ అయితే చేంజ్ చేశారు. అంతేకాకుండా ఈ పోరా ఊరు, పూకా పుకారా ఊరు పక్క పక్కన అయితే ఉండడం చాలా వింతగా ఉంది. ఈ పోరా ఊరు, పూకా పుకారా హాస్టల్ రెండు కూడా దగ్గర దగ్గరలోనే అయితే ఉంటాయి. ఎవరైనా చూడాలనుకున్నా, విజిట్ చేయాలనుకున్నా ఈ కోరంగి వెళ్ళినప్పుడు కంపల్సరీ వెళ్ళండి. మీరైతే లైఫ్లో వింతైన ఊరి పేరు, వింతైన హాస్టల్ని చూసినట్టయితే అనిపిస్తుంది. Thank you to all. Next వీడియోలో క్రేజీ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you to all. నచ్చితే ఒక లైక్ కొట్టండి.